अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मोहतरम भाई बुजुर्गों दोस्तों, हमने कल रात में फोन आया था गरीब के दर्द ट्रस्ट वालों को, Anantapur first class Y S R hospital में आज सुबह को हमें सब गए थे, जाकर देख कर आए पेशेंट की हालत। Y S R hospital fourth floor में है। वो आको माँ भी बेटा गाड़ी में जाते आते धर्मार करें, गाड़ी अपसेट हो को नीचे गिर को, वो माँ की हालत ऐसी है कि ठुड्डी की इधर है ना हड्डी टूट गई है, नाक की हड्डी टूट गई है और पाँव भी फ्रैक्चर हुआ। डॉक्टर से सब बात करे तो उनकर उनको आकर आरोग्यश्री खाली पाँव को हड्डी को है, ठुड्डी को भी और नाक को नहीं है बोल को बोले। तो बाप अल्लाह बख्श साहब जो वो औरत है शाकिरा बी जो एक्सीडेंट पेशेंट है, उनका शोहर का नाम अल्लाह बख्श, उन्हें आकर हैंडीकैप्ड यानी कि दो पाँव से माजूर है। अब उनका बेटा आकर इलेक्ट्रिशियन काम करता है। तो देखो अभी ऑपरेशन का खर्चा आकर तकरीबन तकरीबन एक लाख के ऊपर है। अगर से आप सब भी जितने भी हैं ऐसे गरीबों को अगर से हम साथ देंगे तो इंशाल्लाह कल क़यामत की अल्लाह इसका बदला देने वाला है। मेहरबानी कर कर वो बूढ़ी माँ का जो वीडियो आ रहा है उनका फोन नंबर भी इंशाल्लाह नीचे आएगा। मेहरबानी कर कर खास आप सबसे गुजारिश है, उनको मदद कर दी मुल्क हमें गरीब के आप सबसे गुजारिश कर रहे हैं। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా గరీబ్ ట్రస్ట్ నుంచి ట్రెజరర్ ఆకులు అబ్దుల్ నేను మాట్లాడుతున్నాను. నిన్న నాకు ఫోన్ రావడం జరిగింది. అమ్మను నేను ఇద్దరు వెళ్తా ఉంటే రోడ్డు పైన నుంచి వెళ్తా ఉంటే బండి జారి కింద పడినా అమ్మన, నాకు స్వల్ప గాయాలైనాయి, మా తల్లికి మాత్రం తీవ్రంగా దెబ్బలు తగిలినాయన్న అంటేనే వెంటనే నేను మా వాళ్ళు వెళ్ళి చూసాం. నిన్న చూసిన తర్వాత వాళ్ళ రిపోర్ట్స్ పొద్దున్నే ఇస్తారంటే మళ్ళీ పొద్దున్నే వెళ్ళాము. వెళ్తేనే మనం అటు చూస్తే మొత్తం డాక్టర్తో విచారిస్తే సుమారుగా వచ్చేసి ఆమెకి తలకి దెబ్బ తగలడం వల్ల తీవ్రంగా ఆమెకి ఎముక కూడా ఇరగడం జరిగింది. ఆ ఎముక ఇరిగిన తర్వాత మళ్ళీ ఎడమ కాలుకి కూడా ఎముక ఇరిగింది. ఆరోగ్యశ్రీలో ఎముక కాలుకి ఏ ఎముక ఇరిగిందో అదైతే చేస్తామన్నా అన్నారు. కానీ ముఖంకి మాత్రమే ఆరోగ్యశ్రీ లేదన్నా, ఇది మాత్రం సపరేట్ డబ్బులు పెట్టాల్సి ఉండేది అన్నారు. కానీ వాళ్ళ అబ్బాయి చేసుకుని తినేవాడు. వాళ్ళ తండ్రికి నాలుగేళ్ల కిందట కూడా ఇదే అట్లే యాక్సిడెంట్ అయ్యి ఆయనకి ఇప్పుడు కాళ్ళు చేతులు పనిచేయడం లేదు. అదే నాలుగేళ్ల తర్వాత వాళ్ళ అమ్మకి జరిగింది. కానీ వాళ్ళ పిల్లోడు కొడుకు మాత్రం ఏదో కూలి పని చేసుకొని ఎలక్ట్రీషియన్ గా బతుకుతున్నాడు. రెక్కాడితే డొక్కాడితే అన్న వాళ్ళకి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బతుకుతున్నారు. కానీ వాళ్ళ డాక్టర్తో మాట్లాడితే లక్ష పైనే అవుతుంది అని చెప్పారు. ప్రతి ఒక్కరు మీరు సహాయం చేస్తే వాళ్ళ తల్లిని బయటికి వేసుకునే ఆ పిల్లోడు ఉన్నాడు. కానీ ఆ పిల్లోడు కూడా చాలా ప్రయత్నిస్తున్నాడు అన్న డబ్బుల కోసము ఎక్కడ కూడా కావడం లేదు. మీలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు మా తల్లి మా అక్క అని చెప్పి భావించి ప్రతి ఒక్కరు ఆదుకుంటారని చెప్పేసి ఈ గరీబ్ ట్రస్ట్ ద్వారా నేను కోరుకుంటున్నాను.